పద్దెనిమిదవ శతాబ్దంలో ఇంగ్లాండ్లో ఒక సాధారణ షూమేకర్ ఉండేవాడు. అతడే విలియంకేరీ. చిన్న పల్లెటూరులోని చెప్పుల దుకాణంలో విలియంకేరీ నిశ్శబ్దంగా కష్టపడుతున్నాడు. అతని చేతులు చెప్పులు కుట్టుతుండగా అతని హృదయం దేవుని పిలుపు కోసం ఎదురుచూస్తోంది. ప్రతిరోజూ బైబిల్ చదువుతూ అతడు ఒకే ప్రశ్నతో జీవించాడు. ఒకరోజు బైబిల్ వచనం అతని జీవితాన్ని మార్చింది. ప్రపంచమంతటా వెళ్ళి సువార్త ప్రకటించుడి. ఆ మాటలు అతని లోపల మంటగా మారాయి. ప్రపంచంలోని ప్రతి మనిషి సువార్తను ఎందుకు వినకూడదు? ఎవరూ వెళ్ళని దేశానికి వెళ్లాలని, ఎవరూ చేయని పనిని చెయ్యాలని నిర్ణయించుకున్నాడు. సముద్రతీరంలో నిలబడి విలియంకేరీ తన పాత జీవితం వెనక్కి వదిలాడు. అతని చూపు భారతదేశం వైపు, విశ్వాసంతో నిండిన హృదయం, ప్రేమతో నిండిన కల. అందుకే అతడు భారతదేశానికి వచ్చాడు. ఆ సమయానికి ఎవరూ ధైర్యం చేయని నిర్ణయం అది. విదేశీ భాష, కొత్త సంస్కృతి, వ్యాధులు, నిందలు, వేదన, నిరాశ, వ్యాధి అన్నింటినీ ఎదుర్కొన్నాడు. ఏదీ అతని విశ్వాసాన్ని కదిలించలేడు. ప్రభూ, నన్ను వాడుము అని ఆయన కన్నీళ్లతో ప్రార్థించాడు. అతను భారతదేశంలో మొదటి బైబుల్ అనువాదకుడయ్యాడు. ఆయన బెంగాలీ, సంస్కృతం, మరాఠీ, హిందీ భాషల్లో బైబుల్ను అనువదించాడు. ఇవాళ కూడా ఆయన చేసిన పని కోట్ల మందికి వెలుగుచూపుతోంది. పిల్లలకు, ప్రజలకు దేవుని వాక్యాన్ని నేర్పాడు. ఆయన జీవితమంతా ఒక జీవసాక్ష్యమైంది. అతని నోట మాటలు ఇవే: దేవుని నుండి గొప్ప సంగతులు ఆశించు, దేవుని కోసం గొప్ప సంగతులు చేయు. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనములను శిష్యులనుగా చేయుడి.